హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము when to start ovulation test అంటే ఓవులేషన్ టెస్ట్ మనం ఎప్పుడు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతటికన్నా ముందు మనము మన సైకిల్ లెంత్ ఏంటి అనేది తెలుసుకోవాలి. సో సైకిల్ లెంత్ అంటే మనకు లాస్ట్ మంత్ పీరియడ్ ఎప్పుడు వచ్చింది అండ్ ఈ మంత్ పీరియడ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఆ రెండింటికి మధ్య ఉన్న డేస్నే మనము సైకిల్ లెంత్ అని అంటాము. సో అది ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. కొందరికి 28 డేస్ సైకిల్ ఉండొచ్చు, కొందరికి 30 డేస్, కొందరికి 35, 36, అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సైకిల్ లెంత్ ఉంటుంది. ఆ సైకిల్ లెంత్ని బట్టి మనం ఓవులేషన్ టెస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది ఈ వీడియోలో మనము క్లియర్గా తెలుసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనము 28 డేస్ సైకిల్ గురించి తెలుసుకుందాం, వాళ్ళు ఎప్పుడు ఓవులేషన్ టెస్ట్ స్టార్ట్ చేయాలి అనేది. సో వాళ్ళకు డే 1 నుంచి ఎగ్ పెరగడం మొదలై ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా పెరుగుతూ డే 14కి ఎగ్ పూర్తిగా పెరిగి రిలీజ్ అవుతుందన్నమాట. కాబట్టి ఎగ్ రిలీజ్ అయ్యే 3 డేస్ ముందు నుంచి వాళ్ళకు ఎల్హెచ్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ హార్మోన్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు టెస్ట్ చేసుకున్నప్పుడు 2 పింక్ లైన్స్ అనేవి మనము చూడగలుగుతాం. అలాంటప్పుడు మనము ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలన్నమాట. ఈ ఎల్హెచ్ హార్మోన్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకు ఇలా 2 పింక్ లైన్స్ చూపిస్తుంది. అలా చూపించింది అంటే మనకు 12 to 24 hours లోపు ఎగ్ రిలీజ్ అవుతుంది అని అర్థం. సో మనము ఈజీగా 90% వరకు ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది ఈ కిట్ ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇలా సైకిల్ లెంత్ని బట్టి ఒక్కొక్కరికి ఒకరోజు టెస్ట్ స్టార్ట్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. సో 26 డేస్ సైకిల్ లెంత్ ఉన్న వాళ్ళు డే 9 నుంచి టెస్ట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. అందులో మనకు 5 కిట్స్ వస్తాయి. సో 5 డేస్ మనము ఆ టెస్ట్ని కంటిన్యూ చేసుకోవాలి. ఏదో ఒక రోజు మనకు అందులో 2 పింక్ లైన్స్ చూపిస్తుంది ఎల్హెచ్ హార్మోన్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు. 27 సైకిల్ ఉన్నవాళ్ళు 10th day, 28 ఉన్నవాళ్ళు 11th day, 29 ఉన్నవాళ్ళు 12th day, 30 days ఉన్నవాళ్ళు 13th day, 31 ఉన్నవాళ్ళు 14, 32 15, 33 ఉన్నవాళ్ళు 16, 34 17, 35 18, 36 ఉన్నవాళ్ళు 19th day నుంచి, 37 ఉన్నవాళ్ళు 20, 38 ఉన్నవాళ్ళు 21. ఇలా మనము ఎప్పటి నుంచి start day of the testing, A day నుంచి మన టెస్ట్ని స్టార్ట్ చేసుకోవాలో అనేది క్లియర్గా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను. మీకు ఓవరాల్గా ఇది ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది అర్థమైంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.